హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sailajareddyvodiveti. నేను ఇప్పుడు హళిబేడులో హోయసలేశ్వర ఆలయం ప్రాంగణంలో ఉన్నాను. ఈ ఆలయం బెంగళూరుకి 210 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే హసన్ అనే నగరానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీనిని 12వ శతాబ్దంలో విష్ణువర్ధన రాజు నిర్మించాడు. తన అధికారి అయినటువంటి కేతమల్లుని ద్వారా ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఈ హళిబేడును మొదట ద్వార సముద్రము అని అనేవారు. ఈ హళిబేడు లేదా ద్వార సముద్రం విష్ణువర్ధన రాజు కాలంలో రాజధానిగా ఉండేది. దక్షిణ భారతదేశంలో హిందూ దేవుడు శివుడికి అంకితం చేయబడ్డ ఆలయాలలో ఇది హోయసాలులు నిర్మించిన అతిపెద్ద దేవాలయం. 14వ శతాబ్దంలో అల్లావుద్దీన్ ఖిల్జీ ఈ ద్వార సముద్రాన్ని దోచుకోవడం, విధ్వంసం చేయడం జరిగింది. అప్పుడు ఈ ఆలయం చాలా ధ్వంసమైంది. ఇక్కడ కనిపించేది వినాయకుడి విగ్రహం. ఆలయానికి దూరంగా ఉంది కదా. అలా ఎందుకుందంటే చాలా విగ్రహాలు ధ్వంసం చేయబడ్డాయి కదా. దూరంగా పడి ఉన్నటువంటి విగ్రహాలను కొన్నింటిని మళ్ళీ ఆలయానికి దగ్గరగా తీసుకొచ్చి ఉంచారు. వాటిలో ఇదొకటి. ఇప్పుడు చూడండి, ఆలయానికి ఎదురుగా ముందరి వైపు అటువైపు ఇటువైపు రెండు గూళ్ళలాగా మండపాలు ఉన్నాయి. వాటి లోపల విగ్రహాలు లేవు కానీ ఏదో రాతి శాసనాలు ఉన్నాయి. అలాగే ఇంకొన్ని మెట్లు ఎక్కితే అటువైపు ఇటువైపు అక్కడ కూడా రెండు మండపాలు ఉన్నాయి. ద్వారానికి దగ్గరలో చూడండి, ఇవి కూడా అటువైపు ఇటువైపు ద్వారానికి రెండు వైపులా రెండు ద్వారపాలకులైనటువంటి ప్రతిమలు, చాలా సన్నని చక్కగా చేసినటువంటి డిజైన్లు ఇవి. రాతి మీద ఈ విధంగా చెక్కడం అనేది చాలా గొప్ప విషయం. ఈ ఆలయాల యొక్క గర్భగుడి పైన శిఖరాలు కూడా ఉండేవి. అవి ఇప్పుడు లేవంటే విధ్వంసం ఎంతగా జరిగింటుందో మనం ఊహించుకోవచ్చు. ఈ హోయసాలుల కాలంలో దాదాపు వారి రాజ్యంలో 900 ప్రదేశాలలో 1500 ఆలయాలు నిర్మించారు. అంటే వారు ఆలయాలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారో మనము అర్థం చేసుకోవచ్చు. అయితే అలాంటి గొప్ప సంపద ఇప్పుడు లేకపోవడం అనేది బాధాకరం. చూడండి, ఈ శిల్పాన్ని చూస్తుంటే ఎలా ఉందో. రాతిని చెక్కినట్టుగా లేదు. కాల్చిన లోహాన్ని మనము అద్భుతమైన నగలతో శిల్పాన్ని ఎలా తయారు చేస్తామో అలా ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను ఇప్పుడు ఉత్తరం వైపు నుంచి ఆలయం లోపలికి ప్రవేశించబోతున్నాను. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే, రెండు జంట మందిరాలు కలిసి ఉన్నటువంటి ఆలయం ఇది. ఒకటి విష్ణువర్ధన రాజుకు అంకితం చేయబడ్డ ఆలయం, మరొకటి ఆయన భార్య అయినటువంటి శాంతలేశ్వరి రాణికి అంకితం చేయబడ్డ ఆలయం. రెండింటిలోనూ శివలింగాలే ఉంటాయి. రెండు శివలింగాలున్న గర్భగుడులు కూడా తూర్పుకు అభిముఖంగా ఉంటాయి. అంటే సూర్యకిరణాలు గర్భగుడిని తాకేటట్లుగా ఉంటాయి.
ఈ ఆలయ లోపలి భాగంలో ఎక్కువగా ఎలక్ట్రికల్ లైట్స్ ఉంచకపోవడం వల్ల మనము సహజమైన వెలుతురులోనే చూడాల్సి ఉంటుంది. ఒకటి రెండు చోట్ల మాత్రమే ఎలక్ట్రికల్ లైట్లు ఉంటాయి. అందువల్ల మనకు ఒక్కో చోట ఒక్కో మార్పు కనిపిస్తుంది వెలుతురులో. చాలా అద్భుతమైన శిల్ప నైపుణ్యం పైకప్పుకి కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మన పూర్వీకులు అంత గొప్ప శిల్పులు అయినందుకు గర్వంగా కూడా ఉంటుంది. ఇది రెండు జంట మందిరాలలో ఉత్తరం వైపున ఉన్నటువంటి మందిరం, లోపల శివుడు. ఈ రెండు శివ మందిరాలకు ఎదురుగా రెండు నందీశ్వరుల మండపాలు ఉంటాయి వెలుపలి వైపున. లోపలికి రాగానే చాలా చల్లగా కూడా అనిపించింది. ఈ ఆలయ నిర్మాణానికి ఉపయోగించిన రాయి చలువరాయి అయి ఉంటుంది అనిపిస్తోంది. నల్లగా కనిపించే ఈ రాయిని సబ్బురాయి అంటారు, సోప్ స్టోన్ అని. ఇది భూమి లోపల ఉన్నప్పుడు చాలా మెత్తదనాన్ని కలిగి ఉంటుంది. అలా సున్నితంగా ఉండడం వల్ల దాని మీద అద్భుతమైన డిజైన్లు చెక్కగలిగారు. తర్వాత అది క్రమేణా బయట వాతావరణానికి గట్టిపడి గట్టి శిలగా మారుతుంది. అది ఈ సబ్బురాయికి ఉన్నటువంటి ప్రత్యేక లక్షణం. ఇప్పుడు నేను చూపిస్తున్నదేమో దక్షిణం వైపుకి వెళ్ళొచ్చు. ఉత్తరం వైపు నుంచి నేను లోపలికి వచ్చాను కదా, ఇప్పుడు దక్షిణం వైపు వస్తే ఇక్కడ కూడా ఒక ఆలయం ఉంది. జంట మందిరం అని చెప్పాను కదా, ఇంకొకటి శివాలయం ఉన్నటువంటి ఆలయాన్ని నేను ఇప్పుడు చూపించబోతున్నాను. రాజు రాణి యొక్క ప్రత్యేకమైన అనుబంధానికి గుర్తుగా ఈ జంట ఆలయాలను నిర్మించడం జరిగింది. ఆలయం లోపల ఉన్నటువంటి స్తంభాలు, శిల్పాలు ఎటువైపు చూసినా నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది, అద్భుతంగా అనిపిస్తోంది. ఈ స్తంభాలని తాకుతుంటేనే ఎంతో నున్నగా, మెత్తగా, చల్లగా అనిపిస్తున్నాయి. ఇలాంటి ఆలయాలైతే మన ఆంధ్రప్రదేశ్లో లేవు. నేను ఇదే మొదటిసారి చూడడం ఈ సబ్బురాయితో నిర్మించిన ఆలయాలు. ఇక్కడే కాదు, బేలూరులో కూడా చెన్నకేశవ ఆలయం కూడా ఇలాగే ఉంటుంది. అది తర్వాత మీకు చూపించబోతున్నాను. ఈ చెక్కడాలు చూస్తుంటే ఏమనిపిస్తోంది మీకు? రాతిని చెక్కినట్టుగా లేదు కదా. ఇదే రెండవ జంట శివాలయం ఇది. ఇక్కడ అర్చకులు లేరు. ఉదయం పూజ చేసి ఇప్పుడు క్లోజ్ చేసినట్టుగా ఉంది. అంటే ద్వారానికి ఏదో అడ్డు పెట్టారు, ఒక తడికే. ఈ జంట మందిరాలు రెండు కూడా సమాన కొలతలతో ఉంటాయి, సమాన ఆకారాలను కూడా కలిగి ఉంటాయి నిర్మాణంలో. ఇదే ఈ ఆలయంలో నుంచి దక్షిణ ద్వారము బయటికి చూస్తే ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ లోపలికి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ దక్షిణ ఆలయానికి ఎదురుగా ఉన్న నందీశ్వరుని మండపం దగ్గరికి వచ్చాను నేను. ఇక్కడ చాలా పెద్ద నంది ఉంది. ఈ నందీశ్వరునికి ఎదురుగా ఇక్కడ శివాలయం లోపలి వైపుకు చూపిస్తే ఇలా కనిపిస్తుంది. ఇది బయట వైపు నుంచి. ఇప్పుడు నేను చూపించింది దక్షిణ శివాలయానికి ఎదురుగా ఉన్నటువంటి నందీశ్వరుడు. అలాగే ఇక్కడి నుంచి చూపిస్తే ఉత్తర శివాలయానికి ఎదురుగా ఉన్నటువంటి నందీశ్వరుని మంటపం అదే కనిపిస్తోంది చూడండి.
తర్వాత దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు ఈ బయట ఆలయం బయట గోడలకి ఉన్నటువంటి శిల్ప సంపద చూడండి. కింది వరుసలో ఏనుగులు, రెండవ వరుసలో సింహాలు, తర్వాత ఏదో ఫ్లవర్స్, ఆ తర్వాత గుర్రాలు, ఆ తర్వాత మళ్ళీ అందమైన చెక్కడం, ఆ తర్వాత ఏదో శిల్ప సంపద, నాట్యకారులు, ఏనుగులు, నెమళ్ళు, ఇంకా ఏవో ఉన్నాయి. ఈ గోడల పైన రామాయణం, మహాభారతం మరియు పురాణ ఇతిహాసాలకు సంబంధించిన చిత్రాలు కూడా ఉన్నాయి. కొన్ని వందల సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండడం అనేది చాలా గొప్ప విషయం. ఇవి పరాయి వాళ్ళ పాలనలో విధ్వంసానికి గురి కాకుండా ఉన్నట్లయితే ఇంకెంత గొప్పగా ఉండేవో కదా. ఇక్కడ ఇంకొక నందీశ్వరుడు. ఇప్పుడు ఈ యొక్క శిల్పాలను కొన్ని దగ్గర నుంచి చూపించాలి అనుకుంటున్నాను. వీటిని ఎంత ఓపికగా చెక్కారో కదా మన శిల్పులు. ఎంత కాలం పట్టి ఉంటుందో, ఎంత శ్రమించి ఉంటారో చాలా ఆశ్చర్యంగా అనిపిస్తోంది. చాలా గొప్పగా కూడా అనిపిస్తోంది. ఈ పైన ఉన్నటువంటి శిల్పాల గురించి ఇంకా చెప్పక్కర్లేదు. అవన్నీ వేటికి సంబంధించినవో కూడా నేను చూడలేకపోతున్నాను. ఒక గైడ్ ఉన్నట్లయితే మనకు అన్నీ కూడా వివరించి చెప్పేవాళ్ళు. ఒక ప్రదేశానికి మాత్రమే వచ్చి గైడ్తో వచ్చినట్లయితే అన్నీ వివరంగా తెలుసుకోవచ్చు. చాలా మందితో కలిసి వచ్చినప్పుడు ఇంత టైం స్పెండ్ చేయడం అనేది కూడా నాకు వీలు కాదు. అయినప్పటికీ ఉన్న టైంలోనే నేను ఎక్కువగా వీడియోస్ తీసుకుంటూ ఉంటాను. నాకు తీసేవాళ్ళు కూడా లేకపోవడం వల్ల సెల్ఫీ వీడియో తీసుకుంటూ ఉంటాను. ఈ ఆలయం చతురస్రాకారం లేదా దీర్ఘ చతురస్రాకారం కలిగి ఉండదు. ఒక ప్రత్యేకమైనటువంటి సమాన నిర్మాణం కలిగి ఉంటుంది. ఈ శిల్పాల మధ్యలో నాకైతే చాలా ఆనందంగా కనిపిస్తోంది వాటిని అలా తాకుతూ ఉండడం. ఇక్కడ నేను కూడా ఫొటోస్ తీసుకున్నాను కొన్ని. వాటిని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో అప్పుడైతే నాకు తెలియలేదు కాబట్టి లైవ్లో నేను వాటిని ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను, జస్ట్ చూపిస్తున్నాను అంతే. ఇప్పుడు చూడండి, ఇక్కడ రకరకాల శిల్పాలు ఇతిహాసాలకి సంబంధించినవి. చాలాసేపు చూస్తే అర్థమవుతాయి. వీటి గురించి తెలుసుకుంటే ఇంకా గొప్ప అనుభూతి కలుగుతుంది మనకు. ప్రతి వరుసలోనూ ఉన్న ఈ శిల్పాలను మనం ఈవినింగ్ టైంలో లేదా చీకటి సమయంలో టార్చ్ లైట్ వేసి చూసినట్లయితే వాటి మధ్య పొరలు కూడా మనం చూడగలుగుతాము. అంటే వాటి మధ్య ఉన్నటువంటి గ్యాపులు కూడా అప్పుడు ఇంకా బాగా అర్థమవుతాయి. మన శిల్పులు ఎంత గొప్పగా చెక్కారో మనకు అప్పుడు అర్థమవుతుంది. ఇది చూసినంత మాత్రాన తెలియదు, కానీ చూసి ఆనందించడమే మనం చేయవలసింది.
ఇప్పుడు ఇక్కడే ఉన్న సూర్య మందిరంలోకి వచ్చాను నేను. ఇక్కడ లోపలంతా చాలా చీకటిగా ఉంటుంది. ఫ్లాష్ లైట్ వెలుగులోనే ఇలా వీడియో తీయించాను నేను. వస్త్రధారణ దగ్గర నుంచి ఆయుధాలు, ఆభరణాలు అన్నీ కూడా రాతితోనే చెక్కారు. ఇంత గొప్ప శిల్ప నైపుణ్యం కలిగిన దేవాలయాలు ఇంకా ఎక్కడెక్కడున్నాయో మరి. ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య దేవాలయాన్ని చూడడం నేను ఇదే మొదటిసారి. మన వేదాలలో మొదటిదైన ఋగ్వేదంలో సూర్యుడు మరియు అగ్ని గురించి వర్ణించడం జరిగింది. చూడండి, కింద నుంచి పై వరకు ఎంత తేజస్సుతో ఉన్నాడో కదా సూర్యదేవుడు. సూర్య విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసిన భాగం ఏదైతే ఉంటుందో అడుగు భాగాన ఉన్న శిల్పాలు ఇవి. అక్కడి నుంచి పైకి ఇలా చంద్రదేవుని యొక్క ఆలయం కూడా ఉందంట ఈ ఆలయ ప్రాంగణంలోనే ఎక్కడో మరి. బయట నుంచి చూస్తే లోపల ఏమీ కనిపించదు, ఇలా కనిపిస్తుంది అంతే. ఇక్కడ చూడండి నందీశ్వరుడు, అంటే నందీశ్వరునికి వెనుక భాగంలో సూర్యదేవుని యొక్క మందిరం కనిపిస్తుంది మనకు. నందీశ్వరుణ్ణి ఇంత దగ్గరగా చూస్తుంటే ముఖం ఎంతో పెద్దదిగా అనిపిస్తోంది. ఇప్పుడు నేను చూపించింది ఉత్తరం వైపున ఉన్న నందీశ్వరుడు, ఎదురుగా ఉన్నటువంటి శివాలయం. బయట నుంచి చూస్తే ఇలా చీకటిగానే కనిపిస్తుంది, అందుకే మళ్ళీ లోపలికి వెళ్ళి చూపిస్తాను. అంతేకాకుండా భక్తులు కూడా అడ్డున్నారు, అందుకే ఇప్పుడు నేను ఆలయం లోపలికి వెళ్ళి ఒకసారి చూపిస్తున్నాను చూడండి. దేవుడికి ఎదురుగా నిలబడి చూపిస్తున్నాను. శివుడి యొక్క దర్శనం చేసుకోండి మీరు కూడా. ఇది శివుని ఎదురుగా మండపం కింద ఉన్నటువంటి ప్రదేశం. శివుడు ఇప్పుడు బాగా కనిపిస్తున్నాడు, దర్శనం చేసుకోండి. ఇప్పుడు భక్తులు తక్కువగా ఉండడంతో నందీశ్వరుని దగ్గర నుంచి లోపలికి వస్తే శివుడు ఎలా కనిపిస్తాడో మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా కనిపిస్తాడు శివుడు. ఈ గర్భగుడికి రెండు వైపులా రెండు శిల్పాలు ఉన్నాయి. వారు ఎవరు అనేది తెలియట్లేదు. ఓం నమ శివాయ. ఇంకా బయటికైతే వచ్చేసాను. మళ్ళీ ఒకసారి చుట్టూ చూపిస్తున్నాను. ఇంకా బయలుదేరేసాను. ఉత్తరం వైపు నుంచి వచ్చామని చెప్పాను కదా, మళ్ళీ అదే దారిలోనే తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నాను. చాలా విశాలమైన ప్రాంగణం. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.